టఫెస్ట్గా ఎందుకు అవుతోంది అంటే బ్యాన్ చేసిన వెంటనే నెక్స్ట్ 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 పుట్టుకొస్తున్నాయి ఇట్లా టక్క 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 వేరే ఐపీతో పుట్టిస్తారు.
హ్మ్.
ఇంక ఇదే పనిగా ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక సైన్యం పెట్టాలి దీనికోసం. అలా చేస్తేనే ఇవి అరికట్టగలం. కానీ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కాకపోతే పక్క స్టేట్లో లీగల్ అయినప్పుడు, ఇంకోటి ఏంటంటే ఈ పర్టికులర్ టెరిటరీలో మాత్రమే బ్యాన్ చేయగలమా అనేది కూడా ఆలోచించాలి.
హ్మ్.
సరే, ఈ పర్టికులర్ టెరిటరీలో బ్యాన్ అనుకున్నా
టెరిటరీలో ఉన్నాయి. కొన్ని యాప్స్ ఆహ్, కొన్ని apps Telangana government already ban చేసింది. మనకి నెక్స్ట్ మన ఆంధ్రాలో వచ్చే యాప్‌లు తెలంగాణ గవర్నమెంట్‌లో రావు. కొన్ని ఆహ్, కార్డ్స్‌కి ఆడే రమ్మీ సంథింగ్ ఏవో గ గేమ్స్ ఉన్నాయి. అవి తెలంగాణ గవర్నమెంట్ బ్యాన్ చేసింది. అది ఇక్కడ ఓపెన్ అవ్వట్లేదు అవి.
అమ్మ మీకు ఇది మీకోసం చెప్తున్నాను ఇన్ఫర్మేషన్.
హ్మ్.
విపిఎన్ అని ఉంటుంది, అది వేసుకుంటే ఏవైనా ఓపెన్ అవుతాయి.
హ్మ్.
అదేంటంటే మీ ఐపీ అడ్రస్ని మాస్క్ చేస్తుంది.
హ్మ్.
దానివల్ల ఈ పర్టికులర్ ఐపీ నుంచి మీరు బ్రౌజ్ చేస్తున్నారని తెలియదు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే ఇంటర్నేషనల్ ఏ సైట్లు అయితే బ్లాక్ అయినాయో అవి కూడా ఓపెన్ అయిపోతాయి.
హ్మ్.
సో ఈ టిక్ టాక్ లేదు, ఏదైనా ఏదైనా వచ్చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే ప్లే స్టోర్లో లేనంత మాత్రాన ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేసుకొని చేసుకునే వాళ్ళు వాళ్ళు ఇప్పటికే చాలామంది ముదురులు ఉన్నారు దీంట్లో.
హ్మ్.
సో వీటిని ఆపడం అనేది అక్కడ కాకుండా గ్రౌండ్ లెవెల్ నుంచి చేయొచ్చు. అది ఎలా అనేది మనం నేను ఇంకో చెప్తా. అంటే ఇప్పుడు సరే యాప్స్ ఉన్నాయి, ఇక్కడ చేసేవాడు లేకపోతే ఏం చేస్తాం?
హ్మ్.
షాప్ నిండా సరుకులు పెట్టుకున్నావు,
ఆ అవేర్‌నెస్ ఆ అవేర్‌నెస్ ఇలాంటి బడాబాబులు ఇస్తున్నప్పుడు, అది యాప్ డౌన్‌లోడ్ చేసుకోండి మీకు డబ్బులొస్తాయని అనేది ఇలాంటి బడాబాబులు ఇచ్చినప్పుడు వాళ్ళెందుకు ఆపుతా ఆగుతారు?
నా కాదు, ఆపుతారు ఆపుతారు.
గ్రౌండ్ లెవెల్‌లో అయినా.
ఎలా ఆపాలి అంటే ఐపీఎల్ వస్తుంది, బెట్టింగ్లు స్టార్ట్ అవుతాయి, అరెస్ట్ చేయండి జనాల్ని.
హ్మ్.
ఎవరైతే బెట్టింగ్లు కాస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టండి.
పక్క గల్లీలో, ఈ గల్లీ వదిలేసి పక్క గల్లీలో పెడతారు.
కాదు నేను అనేది పెట్టేవాళ్ళని కాదు, ఆడేవాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేయండి.
హ్మ్.
ఓ పది మందిని అరెస్ట్ చేయండి, మీడియాలో చూపించండి, అమ్మో ఆడితే మనం లోపలేస్తారనే భయం జనరేట్ చేయండి. ఇప్పుడు ఎలాగైతే celebrities or Instagram I mean influencers అమ్మో ఇంకా మనం చేయదురా ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు, ఎవరు చేయరు నాకు తెలిసి ఇంక నుంచి.
అవును.
సో చెయ్యరు. కానీ ఆల్రెడీ చేసిన వాటికే జరుగుతున్న కేసులు తప్ప ఇప్పుడు ఇంక ముందు ఎవరు చేయడు నాకు తెలిసి. కానీ ఇదే టైప్లో
ప్రమోట్ చేసే ఏ విషయం అయినా కూడా ఆలోచిస్తారు పది సార్లు.
ఇదే టైప్లో ఇప్పుడు ఇది ప్రమోట్ చేయనంత మాత్రం ఆడేవాళ్ళు ఉండరు అనుకుంటున్నారా?
హ్మ్.
ఎప్పటిదాకా అయితే మీరు ఆడేవాళ్ళ మీద కేసులు పెట్టరో అప్పటిదాకా వీళ్ళు ఆడుతూనే ఉంటారు. ఆడేవాళ్ళని మీరు టార్గెట్ చేసి ఇదే రేంజ్లో ఈరోజు ఎన్ని డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయో అన్ని డిస్కషన్స్ అన్ని వాళ్ళని ఆ మీడియాలో పెట్టి చూపిస్తే అమ్మో ఆడితే మనం లోపల ఎత్తారా అనే భయం. మనం ఎంత మంచి చెప్పినా ఎక్కదమ్మా, భయమే పనిచేస్తుంది.
హ్మ్.
అది ఖచ్చితంగా ఇవాళ సెలబ్రిటీస్కైనా సరే ఆడేవాళ్ళకైనా సరే. అలా మీరు చేయగలిగినప్పుడు ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. అలా చేయకుండా ఆ బెట్టింగ్ యాప్స్లో వాళ్ళకి ఏదో లక్షల కోట్ల టర్న్ ఓవర్ ఉంటుంది, వెళ్ళారు, జీప్ వేసుకొని అక్కడ పెట్టారు, పెట్టి ఏ ఇలా చేయకండి అంటే సార్ సార్ కొంచెం పక్కకి రండి సార్ అని చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఓకే ఓకే బ్రదర్ మేము ఇటు రాలేదు, మేము నిన్ను చూడలేదు అని చెప్పి వెళ్ళిపోయారు అనుకోండి, ఏమవుతుంది?
ఓకే. అంతే.
సో
ఇక్కడ not only Rana Daggubati అనే అతను మనకి సెకండ్ స్టేజ్ స్టార్. నెంబర్ ఫోర్లో అంటే ఫోర్ మనకి ఫోర్లో దిగ్గజనట్లు అని చెప్పుకుంటాం కదా, ఫోర్ పిల్లర్స్ ఫర్ ఇండస్ట్రీ అని. అందులో బాలయ్య బాబు
ఏంటది సైట్?
తన fun eighty eight dot com
Okay,
తన యాప్లో అంటే తన ప్లాట్ఫామ్ ఏదైతే తను ప్రమోట్ చేసే అన్స్టాపబుల్ షోలో ఇలాంటి యాప్ని ప్రమోట్ చేస్తున్నారు. అంటే బాలయ్య బాబుకు కూడా దీని గురించి అవగాహన లేదంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా లేదమ్మా.
దీనివల్ల దీనివల్ల లైఫ్ దీనివల్ల లైఫ్లు పాడవుతాయి, దీనివల్ల మనీ పోగొట్టుకొని రోడ్డున పడతారు అని బాలయ్య బాబుకు కూడా లేదంటారా?
అమ్మా మీకు ఒకటే విషయం చెప్తా, మనం అందరం ఇవాళ ఇంత మాట్లాడుతాం కదా, ఖచ్చితంగా అవగాహన లేదు. ఫస్ట్ అవగాహన జనాలు బై రోడ్డున పడతారు అనే విషయంలో కాదు, అవగాహన ఈ విషయంలో అందరికీ ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు తాగితే పోతామని తెలుసు, తాగుతూనే ఉంటారు కదా.
ఉమ్, ఉమ్,
దీంట్లో మీకు వెయ్యి మంది చనిపోయారు అనుకుంటున్నారు, సంవత్సరానికి మూడు లక్షల మంది చచ్చిపోతున్నారు తాగి.
ఉమ్, ఉమ్.
ఇది ఎంత పెద్ద భూతం చెప్పండి మరి. అయినా కూడా తాగేవాళ్ళు తాగుతూనే ఉన్నారు. అయితే ఇలాగే బాలయ్య బాబుకి తెలీదా అంటే ఎస్, నువ్వు తాగుతావా, సిగరెట్ తాగుతావా, లేకపోతే జూదం ఆడిపోతావా, ఏం చేస్తావో అది నీకుండే విచక్షణ. ఇప్పుడు అందరికీ తెలిసిందే మ్యాన్షన్,
మాన్షన్ హౌస్,
మామాయకు పెగల, ఇవన్నీ కూడా అంటే సినిమాల్లో పాటలు వస్తున్నాయి, అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు,
తన ఆ షోలోనే మ్యాన్షన్ హౌస్ ని పబ్లిష్ చేస్తారు ఆయన,
తెలుసు కదా. సో మరి తాగి చచ్చిపోయాడు లేరా, దీనికన్నా ఎక్కువ కదా. ఇక్కడ నీకు వెయ్యి మంది పోతే అక్కడ లక్ష మంది చచ్చిపోతున్నారు సంవత్సరానికి, లక్ష మంది పైనే. జస్ట్ ఇమాజిన్, ఇంకా సిగరెట్ అయితే ఇంకా ఎక్కువ మంది, అంతమంది చనిపోతున్నారని తెలిసినా కూడా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో వాటిని ప్రమోట్ చేస్తూనే ఉన్నారు కదా.
ఉమ్.
అలాగే ఇదేంటంటే ఒక సెన్సిబిలిటీస్ పోతున్నాయి. మీరు అన్న ఈ మాట ఏదైతే ఉందో, ఏది తెలీదా వాళ్ళకి, తెలీదా వాళ్ళు, వాళ్ళకి తెలీదా కాదు, ఆడేవాడికి తెలీదా. వంద మంది ఆడితే నేను ఒక్కనే గెలుస్తాను, మిగతా వాళ్ళందరూ పోతారని.
వంద మంది ఆడితే వంద మంది పోతారు, ఒక్కడు గెలవడం కాదు, యాపై బాగుపడుతుంది. ఇక్కడ జరుగుతోంది అది.
లేదు, ఎవడో ఒకడికి వస్తేనే కదా ఫస్ట్ వాడు ట్రై చేసేది. వాడు రెండు లక్షలు పెడతాడు, నాలుగు లక్షలు వస్తాయి, నాలుగు లక్షలు పెడితే ఎనిమిది లక్షలు వస్తాయి, అబ్బా ఒకటేసారి ఎనభై లక్షలు పెట్టేస్తారా అంటాడు.
పోతాయి
ఒకడెవడు పోతారు సార్.
పోతారు.
అలా వాళ్ళకు ఉండాలి. తాగద్దు అని నేను చెప్తా, లేకపోతే సిగరెట్ తాగద్దని చెప్తా. వాళ్ళ దగ్గర ఇప్పుడు వాళ్ళల్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి మనం చెప్పొచ్చు. బట్ పెద్దవాళ్ళు, టీచర్లు, ఉద్యోగాలు చేసుకొని వాటిలో నుంచి అప్పులు పెట్టి తీసుకొచ్చి మరీ చేసిన వాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏం చెప్తాం అంతకన్నా?
ఉమ్, ఉమ్,
ఆయనకి వీళ్ళకి తెలియాల్సింది లీగాలిటీ. మీరు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట అందరికీ తెలుసు.
ఉమ్, ఉమ్,
అమితాబ్ బచ్చన్కి తెలీదా?
ఉమ్,
ధోనీకి తెలీదా?
హ్మ్.
అందరికీ తెలుసు కదా ఖచ్చితంగా.
అవును.
కానీ వాళ్ళు చేస్తున్నారు ఎందుకు అంటే అది లీగల్ కాబట్టి. అక్కడ లీగల్, అక్కడ లీగలు, ఇక్కడ ఇల్లీగల్.
అక్కడ వాళ్ళకి ఇల్లీగల్.
ఈ విషయం ఎవరు చెప్తారు?
హ్మ్.
సి మోరల్ గ్రౌండ్స్లో అందరికీ తప్పని తెలుసు, అందరికీ తాగడం తప్పని తెలుసు, తాగుతారు.
హ్మ్.
అందరికీ సిగరెట్ తప్పని తెలుసు, అందరికీ జూదం తప్పని తెలుసు, ఆడతారు.
హ్మ్. మన మన దరిద్రం ఏంటంటే, ఇంకో ఫోటో చూపిస్తాను. అండ్ ఆహా ఒరిజినల్ నైన్ విన్స్ యాప్ని ప్రమోట్ చేస్తోంది. ఆహా ఒరిజినల్ ఎవరిదండి? బేస్ ఎక్కడి నుంచి దానికి స్టార్ట్? ప్రముఖ మీడియా సంస్థ టీవీ నైన్. టీవీ నైన్కి తెలియదా అండి సమాజానికి ఏం కావాలా అని?
ఇక్కడ ఇదే అన్నారు, బాగుంది. సో అంటే సి వీళ్ళకి తెలియదు అనడానికి ఎక్స్క్యూజ్ లేదు. ఎందుకంటే ఇప్పుడు బాలయ్య బాబుకి తెలియదు అనడానికి ఉంది, ఎందుకంటే వాళ్ళు జర్నలిస్టులు కాదు, లాయర్లు కాదు. ఈ చట్టం ఏదైతే ఉందో రెండు వేల పదిహేడులో గవర్నమెంట్ తీసుకొచ్చిన చట్టం, తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం. సో
ఆ చట్టం గురించి ఊదరగొట్టారు కదా.
ఎక్కడ కొట్టారు?
ఆ చట్టం గురించి మీడియా సంస్థలన్నీ ఊదరగొట్టాయి కదా. ఇగో
ఎక్కడ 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 చేశారు? చేయలేదు కాబట్టే కదా ఇవాళ ఇంత బాధ మనకి. మీడియా సంస్థలకే తెలియదని అర్థమవుతుంది కదా. అంత పెద్ద మీడియా సంస్థకే తెలియనప్పుడు వీళ్ళందరూ ఎంత? అదే నా పాయింట్ ఏంటంటే, ఆ చట్టం ఏ రోజైతే చేశారో అంతకుముందు ఇదంతా లీగల్ అన్నట్టే కదా. రెండు వేల పదిహేడు కన్నా ముందు ఆంధ్ర తెలంగాణలో కూడా లీగల్ అన్నట్టే నడిచింది కదా.
అవును.
సడన్గా ఒక రోజున మేల్కొన్నారు, ఇది చేయకూడదు అని చెప్పి చేశారు. ఆ విషయం ఎంతమందికి తెలుసు? ఈ వాళ్ళ దాకా చాలామందికి తెలియదు. నిన్న మొన్నటి దాకా నాకు కూడా తెలియదు.
బెట్టింగ్ యాప్లు బ్యాన్ చేశారు, అవి ఆడకూడదన్న మినిమం ఇదైతే గవర్నమెంట్ అందించింది మినిమం.
ఎప్పుడు? రెండు వేల పదిహేడులో.
అవును.
మరి రెండు వేల పదిహేడు కన్నా ముందు ఇవన్నీ చేస్తున్నారు కదా. కానీ ఆ రెండు వేల పదిహేడులో అది చేశారు అనే విషయం ఎంత మ్యాగ్నిట్యూడ్లో, ఎంత గ్రావిటీ తోటి వీళ్ళు పబ్లిష్ చేశారు? ఆర్టీఐ యాక్ట్ వేసి కనుక్కోవాలి మనం. ఎన్ని చోట్ల యాడ్లు ఇచ్చారు సార్ మీరు? జనాలకి ఇది ఎలా తెలియజెప్పారు సార్? ఎంత ఖర్చు పెట్టారు దీని మీద జనాల్లో అవగాహన కల్పించడానికి అనే విషయం మనం తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకు అంటే ఇది నిజంగా ఒక శుభ పరిణామం. ఏది? పెద్ద పెద్ద వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది. వాళ్ళని స్టేషన్ దాకా తీసుకురాగలరా? మరి శ్యామలగానైనా తీసుకురాగలరా కనీసం?
స్టేజ్
సో అది మనకు తెలియదు. కానీ ఇలా పెట్టడం వల్ల ఒక విషయం అయితే గ్యారంటీగా నేను పెట్టాలనే కోరుకుంటున్నాను. అందరి మీద పెట్టాలి, ఒక్కళ్ళు కాదు, వాళ్ళ మీద కూడా, మీడియా సంస్థ కాదు, వాళ్ళ అందరి మీద పెట్టండి. దీనివల్ల తెలియ వచ్చే ఒకే ఒక పెద్ద సత్యం ఏంటంటే, సరే వాడికి వాడికి తెలియదు, వీడికి తెలియదు, ఇంత ఇంత పెద్ద పెద్ద వాళ్ళు, సెలబ్రిటీలు, మీడియా సంస్థలు, వీళ్ళకి కూడా తెలియలేదు అంటే it proves a point. What is that? నువ్వు జనాల్లోకి ఇది తీసుకెళ్ళలేకపోయావు.
నేను ఒక బుక్లో ఎక్కడో రాసుకొని పెట్టుకున్నా, ఇదిగో ఇది తప్పు అని చెప్పి పెట్టుకున్నా. ఓకే, ఇప్పుడు నువ్వు చేయలేదంటే ఎట్లా? ఇది అందరికీ చూపించి చెప్పాలి కదా. It is your response. ఇప్పుడు ఎప్పటి నుంచో లేదు, సడన్గా రెండు వేల పదిహేడులో స్టార్ట్ చేశారు.
ఓకే, రెండు వేల పదిహేడు నుంచి దీనికి దీని మీద అవగాహన కల్పించడంలో పోలీస్ డిపార్ట్మెంట్ విఫలమైందంటారు.
పోలీస్ డిపార్ట్మెంట్ పని కాదమ్మా ఇది.
ఉమ్,
ఎవరైతే చట్టం చేశారో ఆ చట్టం కింద ఉన్న ఆ మినిస్ట్రీ, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు పబ్లిష్ చేయాలి దీన్ని.
ఉమ్,
సో వాళ్ళు ఎంతవరకు చేశారనేది కూడా మనం కనుక్కొని చెప్పాలి ఖచ్చితంగా.
అవును.
ఇవాళ అదృష్టం బాగుండి గవర్నమెంట్ డబ్బులు పెట్టకపోయినా కూడా మీడియా సంస్థలు అన్నీ కూడా, ఇప్పుడు మీ ఛానల్ కావచ్చు, అందరూ కూడా దీని గురించి మాట్లాడుతున్నారు, ఒక అవేర్నెస్ తీసుకొస్తున్నారు, which is good.
ఉమ్,
ఇది ఏదో అప్పుడే జరుగుంటే అప్పుడు ప్రమోట్ చేయలేదా?
ఉమ్,
రెండు వేల పదిహేడులో ఎవరు, పద్దెనిమిదిలో కూడా చేశారు కదా.
చేశారు.
ఈ సోకాళ్ళు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చేసినప్పుడు ఒక్కళ్ళ మీద ఒక కేసు పెట్టినా, లేదు ఒక చిన్న నోటీస్ ఇచ్చినా, దాని గురించి మీడియాలో చర్చ జరిగినా ఇవాళ ఇంత దాకా వచ్చేది కాదు కదా. అప్పుడంతా ఏం చేస్తున్నారు? కళ్ళు మూసుకున్నారా? సో అప్పుడు అలా చేయడం వల్ల వదిలేస్తే ఏమవుతుంది, మిగతా వాళ్ళందరూ కూడా ఎవడు ఇది తప్పు అనుకొని అనుకుని ఉంటాడు ఆ రోజున.
ఓకే.
త సి అదేంటున్నా, ఓవరాల్గా ఒక నైతికంగా ఇది తప్పు అవ్వచ్చు.
ఉమ్, ఉమ్,
నా- నేనున్నాను, నాకు ఎవడో ఇస్తానంటే నాకు నచ్చదు బేసికలీ, నన్ను ఎలా అనుకుంటారు మనుషులు అనేది నాకు ఒక ఇది ఉంటుంది. బట్ అందరూ నాలా అనుకోవాలని కూడా లేదు కదా.
అవును.
కానీ నువ్వు అనుకున్నా అనుకోకపోయినా బై రూల్ ఇది చేయకూడదు అనే విషయం వాడికి తెలిసినప్పుడు చేయడు.
ఉమ్, ఓకే.
కానీ ఆ రూల్ ఎంతమందికి నువ్వు తెలియజెప్పావు?
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.